హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మా అమ్మ నాన్న షష్టి పూర్తి వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా, ఎవరూ అనుకోలేదండి. అప్పటికప్పుడు అలా జరిపించేసాము అంద అందరం కలిసి. చూసేద్దామా ఒకసారి? యాక్చువల్గా మే ఫస్ట్ మేడే రోజు మా నాన్నగారి బర్త్డే అనమాట. అది కూడా సిక్స్టీయత్ బర్త్డే. అందుకోసమే ఇంకా ఆ రోజు ఫంక్షన్ ఉంది, మా మామయ్య కూతురిది ఫంక్షన్ అండి. అందరం కలిసి ఆ ఫంక్షన్కి అక్కడ అందరం కలిసి వెళ్ళాము. సో ఫంక్షన్ అంతా అయిపోయింది, మ్యారేజ్ ఫంక్షన్. లాస్ట్లో అప్పటికప్పుడు అరేంజ్ చేసేసుకుని అందరూ అనుకున్నారు, ఉన్న చుట్టాలు చుట్టాల వరకు అలా చేసేసాము. సింపుల్గా సింపుల్గా అయినా చాలా బాగా వచ్చింది, గ్రాండ్గా అనిపించింది. <laughs> సిక్స్టీ అది అది కూడా తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి ఎవరికైనా. వాళ్ళకు కూడా అంతే హ్యాపీగా అనిపించింది. <laughs> తెలియకుండా అరేంజ్ చేశారు కాబట్టి అప్పటికప్పుడు మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము. మా అందరికి కూడా చాలా చాలా నచ్చింది, చాలా హ్యాపీగా అయ్యాం అయిపోయింది అందరికీ. ఎలాగో నాన్న బర్త్డేకి అందరం కలిసాం కాబట్టి, ఇంకా సిక్స్టీ ఎయిత్ బర్త్డే కాబట్టి ఇంకా షష్టి పూర్తిలాగా అమ్మ నాన్న ఇద్దరిని కూర్చోబెట్టి అలా చేసేసారు. మామూలుగా వాళ్ళు అమ్మ వాళ్ళు అనుకున్నారంట, తర్వాత ఎప్పుడైనా ఇలా షష్టి పూర్తి మనం కూడా చేసుకుందాము మంచిగా అనేసి, ఈలోపు సడన్గా అలా అయిపోయింది. అందుకే అందరికీ చాలా సంతోషంగా అనిపించింది, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. <laughs> అంతే కదండి ఎవరికైనా. అదిగోండి అక్కడ పసుపు కుంకుమ గాజులు, ఇంకా దగ్గరలో ఉన్న టౌన్కి వెళ్ళి బట్టలు అన్నీ, పసుపు కుంకుమ గాజులు దండలు బట్టలు అన్నీ <laughs> ఫంక్షన్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో ఇలా అన్నీ తీసుకొచ్చేసి అరేంజ్ చేసేసి
పేలిపోయిందా? ఇంకోటి ఎత్తావు రేటు ఎత్తురా అది అటు తిప్పకూడదు, ఇటు ఎత్తురా.
అలా చేసేసారు. బాగుంది కదండి. <laughs> గాజులు అన్నీ
మావయ్య మావయ్య మావయ్య
అంతా మంచిగా జరిగింది. ఇంకా చూసేయండి, పిక్స్ కూడా వస్తాయి.
అత్తయ్య అత్తయ్య మావయ్యని కూడా అడగమండి. ఉన్నారా?
అరే ఇదిగో నాన్న
అవును ఒకళ్ళేనా?
కూర్చున్నాం ఒకలేనా?
ఆ, మీరిద్దరు వెళ్ళండి మావయ్య.
రివర్స్.
మళ్ళీ ఇంకో
సారీ.
ఓకే, నువ్వే కొట్టు
ప్లాన్ చేశారు ఇది మీకు.
అటు
వాళ్ళది కూడా.
మావయ్య మీరు ఇవ్వండి.
మళ్ళీ ఇంకో ఓకే, నువ్వే కొట్టావు పట్టుకో. అయిపోయింది.
అసలు మూడే దండ దండ పూల దండ
ఏం పోతుందా?
టైట్ చేయమంటున్నా, మెడ కిందకు వచ్చేసింది.
హ్యాపీ బర్త్డే కదా క్లాప్స్ కట్టు. వేలు పోయిందా? ఇంకోటి ఎత్తావు, నేను రేట్ ఎత్తరా అది అటు తిప్పకూడదు, ఇటు ఎత్తు. ఈరోజు ఇప్పుడే కాదు, నువ్వు ఓకేనా?
మావయ్య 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 అత్తయ్య అత్తయ్య మావయ్యని కూడా వెళ్ళమనండి. వెళ్ళరా?
అరే ఇదిగో నాన్న, దా, క్యాండిల్ కూర్చున్నాక క్యాండిల్
అవునా? అంటే ఒకళ్ళేనా? ఆ.
సరే బాగా రండి, మీ ఇద్దరు అంటే వెళ్ళి కప్పండి.
ఆ, మీరిద్దరు వెళ్ళండి మావయ్య.
అసలు బొక్కెత్తకూడదు.
నువ్వు కూడా
రివర్స్.
మళ్ళీ ఇంకో
సారీ.
అది విట్రా.
అదిగోండి చెప్పాను కదా మా మామయ్య కూతురు మ్యారేజ్కి వెళ్ళామని, సిరి మ్యారేజ్కి వెళ్ళామండి మేమంతా. <laughs> అలా మ్యారేజ్ ఫంక్షన్లో కలుసుకుని అలా లాస్ట్కి అదే రోజు బర్త్డే రావటం ద్వారా అందరూ చుట్టాలు ఉన్నారు కాబట్టి అలా సెలబ్రేట్ చేసేసారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. అలా రిలేటివ్స్ అందరూ కలిసి అలా చేసేసారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసేయండి, పిక్స్ వస్తూ ఉంటాయి. ఓకే.
సార్ ఆశీర్వాదం దాంట్లో తీసుకున్న వీడియో.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు సపోర్ట్ చేయండి. Okay friends, tata, bye.